బాన్సువాడ ఎన్నికలు ఎప్పుడు వచ్చినా పోచారం శ్రీనివాసరెడ్డి, ఆయన కుమారుడు భాస్కర్ రెడ్డి ఎవరూ పోటీ చేసినా బీఆర్ఎస్ నుంచి సామాన్య కార్యకర్తను పోటీ చేయించి వారిని ఓడిస్తామని ఎంపీటీసీల ఫోరం రాష్ట్ర మాజీ అధ్యక్షుడు యలమంచిలి శ్రీనివాసరావు అన్నారు. శనివారం వర్నిలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. బీఆర్ఎస్ నాయకులను విమర్శించే స్థాయి భాస్కర్ రెడ్డికి లేదన్నారు.
మీరు ఏదైనా ఉంటే మీరు కాంగ్రెస్లోకి పోయినరో తెలుస్తలేదు, BRS పార్టీలో ఉన్నారో తెలుస్తలేదు, మీది మీ దగ్గరనే కరెక్ట్ లేదు. ఇంకా ఎదుటోళ్ళ గురించి మాట్లాడడం చాలా విడ్డూరం. మీరు ఏ పార్టీ అనేది కూడా చెప్పుకోలేని పరిస్థితిలో మీరున్నారు. 15 నెలలైంది మీరు పార్టీని విడిచినామని చెప్పింది. మళ్ళీ అదేనే నేను మళ్ళీ అదే BRS పార్టీలో ఉన్నామని కూడా చెప్పుకుంటున్నారు. ఇది ఎంతమంది కరెక్ట్ అని కానీ నేను మీ ద్వారా అడుగుతా ఉన్నాను. వేరే వారి గురించి మాట్లాడడం కంటే మీది మీ కాళ్ళ మీద మీరు ఏమున్నారు, మీ స్టాండింగ్ ఏంది ప్రజలకు చెప్పండి. మేము దేని కొరకు కాంగ్రెస్లోకి పోయినాం, దేన్ని సాధిస్తామని చెప్పినాం, అది చెప్పలేక మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. అటు రైతులకు కానీ ఇటు ప్రజలకు కానీ మరి అనేకమైనటువంటి మోసాలు చేస్తూ ఉంది.
ఈ బాన్సువాడ నియోజకవర్గాన్ని ఏ రకమైనటువంటి సంస్కృతికి తీసుకుపోవాలో ఏం ఆలోచిస్తున్నారో చెప్పాలని చెప్పి వాళ్ళు అడుగుతా ఉన్నారు. ఈ నియోజకవర్గంలో ఇవాళ మీరు చేసే పనులు కానీ కాంట్రాక్టులు కానీ BRS హయాంలో మంజూరైనటువంటి 11,000 ఇండ్లు ఈ నియోజకవర్గానికి వస్తే వెళ్దాం రండి, ఇవాళ ఏ గ్రామం పోదాం, ఎక్కడికి పోదాం, ఏ బాన్సువాడ పట్టణం పోదామా లేకపోతే రూరల్ గ్రామాల్లో పోదామా చెప్పండి. ఒక్క లబ్ధిదారుడు నేను సంతృప్తిగా ఉన్నా, పూర్తి స్థాయిలో నాకు పేమెంట్లు దొరికినాయని కనుక ఒక్క లబ్ధిదారుడు కనుక చెప్తే మేము మీతో పాటు రావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్తున్నాం. ఎంతసేపు అవినీతి కార్యక్రమాలు, ఎంతసేపు గౌరవం లేని మాటలు, మీ స్వార్థం తప్ప రెండోది ఉండనే ఉండదు. మా తండ్రి దేవుడు, మేము అంతటోళ్ళం, మేము ఇంతటోళ్ళం, మిమ్మల్ని కార్యకర్తలను కాపాడుకుంటామని చెప్తున్నారు. ఏం కాపాడుతారు కార్యకర్తల్ని? ఎక్కడైనా ఒక ఎంపీపీ గెలిస్తే లేకపోతే ఒక జెడ్పీటీసీ గెలిస్తే నియోజకవర్గంలో రిబ్బన్ కటింగ్లు మనమే చేయాలా, కొబ్బరికాయలు మనమే కొట్టాలా, వాళ్ళని పక్కన నిలబెట్టాలి. ఉత్సవ విగ్రహాల దాకా పక్కన నిలబెట్టి మొత్తం అధికారం లేని మీరు పోయి టెంకాయలు కొట్టడం, రిబ్బన్లు కట్ చేయడం చేసిన పరిస్థితులు కార్యకర్తలు చూడలేదా అని అడుగుతున్నాం. ఇవాళ మీరు కార్యకర్తలను హక్కును పెట్టుకుంటారా? మీకు అసలు ఆ పరిస్థితి ఎక్కడ ఉందా? 30-40 ఏళ్ల రాజకీయ జీవితంలో, మీ తండ్రి రాజకీయ జీవితంలో ఎప్పుడన్నా ఒక కార్యకర్తని గౌరవంగా తీసుకెళ్ళి నియోజకవర్గ స్థాయి దాటించి ఎక్కడైనా జిల్లా స్థాయిలో ఏదైనా పోస్ట్ ఇచ్చినా చెప్పండి, ఒక్కటి ఇచ్చి చెప్పండి.